హాయ్ అండి, అందరికీ నమస్కారం. సోమవారం రాత్రి తలుపు మూలన ఇది పెడితే తెల్లవారేసరికి మీ ఇంటిలో ఒక అద్భుతం జరుగుతుంది. సోమవారం రాత్రి దేనిని తలుపు మూలన పెట్టడం వల్ల మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది దాని ప్రభావాన్ని మనకు రాత్రివేళ బాగా చూపిస్తుంది. రాత్రిపూట నిద్రపోకపోవటం, పగలంతా బాగుండి రాత్రి అయ్యేసరికి నీరసించిపోవటం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు రావటము, ఒళ్ళంతా మంటలుగా ఉండడము వంటివి నెగిటివ్ ఎనర్జీ వలన జరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉంటే ఇలా జరుగుతుంది. ఈ ప్రభావాన్ని నెగటివ్ ఎనర్జీ మీ ఇంటిలో ఉండడం వల్లే ఎదుర్కొంటున్నారు. చాలామంది ఉదయం అంతా కూడా కష్టపడి పనిచేసి ఇంటికి వస్తారు అనే టైంకి నిద్ర రాదు. ఆలోచనలు, మనసు స్థిమితంగా ప్రశాంతంగా ఉండదు. ఇంటి వాతావరణం సడన్గా పాడైపోవటం, రాత్రి అయితే చాలు ఇంటిలో ఏదో ఒక గొడవ జరగడం, పిల్లలు పగలంతా కూడా ఆడుకొని రాత్రి అయితే ఏడవడం లేదా బాగా అల్లరి చేయడం చేస్తే మీ ఇంటిలో బాగా నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి రాత్రి సమయం సరైన సమయం. చీకటి సమయంలో నెగటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పెద్దలు సాయంత్రం సమయంలో ఇంటిలో దీపం వెలిగించాలని చెప్పేవారు. దీపం వెలిగించకపోతే లైట్స్ అయినా వేసి ఉంచాలని అంటారు. ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఉండకూడదు అని అనుకుంటే ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత అన్ని గదుల్లో కూడా లైట్స్ వేసి ఉంచుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో కొంచెం సేపైనా సరే ఇంటిలో మంత్రాలు వినిపించాలి. ఇలా చేస్తే ఇంటిలో నెగటివ్ ఎనర్జీ చాలా త్వరగా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే రేపు సోమవారం రాత్రి నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఒక చిన్న పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయడం వల్ల ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా రాత్రికి రాత్రే బయటకు వెళ్ళిపోతుంది. తెల్లవారేసరికి మీరు ఒక అద్భుతాన్ని చూస్తారు. మరి సోమవారం రాత్రి తలుపు పక్కన ఏం పెట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మాతాపితలకు సేవ యొక్క ఔన్నత్యాన్ని తెలిపే మంచి కథను విందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. పూర్వం ఒకానొక ఊరిలో కౌశికుడు బ్రాహ్మణ బ్రహ్మచారి ఉండేవాడు. ఒకనాడు అతడు చెట్టు నీడన కూర్చొని వేదం వల్లే వేస్తూ ఉన్నాడు. అతడు వేదం వలె వేస్తూ ఉండగా చెట్టు మీద ఉన్న ఒక కొంగ అతనిపై రెట్టవేసింది. అతడు వేదం చదువుతూ ఉన్న అందులో చెప్పబడిన మిత్రస్య చక్షస సమీక్ష అన్న సూక్తిని మర్చిపోయాడు. వేదం ప్రపంచాన్నంతటికీ ఇహభావంతో చూడమన్నది. ఇది మర్చిపోయి ఒకసారి కోపదృష్టితో ఆ కొంగని చూశారు. అతడు తపోశక్తి కలవాడు. ఆ కొంగ క్రిందపడి చనిపోయింది. ఆ తర్వాత ఆ బ్రహ్మచారి ఎప్పటిలాగానే గ్రామంలోనికి భిక్షాటనకు వెళ్ళాడు. ఇంట్లో పనిలో ఉందేమో అని అనుకొని కొంతసేపు నిరీక్షించాడు. ఇంతలో దూరం నుంచి వచ్చిన భర్త ఆకలి ఆకలి అంటూ ఇంటిలోనికి వెళ్ళాడు. ఆ ఇల్లాలు పరమస్వాది పతివ్రత పతికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చింది. ఆ తర్వాత ఎంతో ఆప్యాయంగా భర్తకు భోజనం వడ్డించింది. అతని భోజనం అయ్యాక భిక్ష తీసుకుని బయటకు వచ్చింది. స్వామి, మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టాను, నన్ను క్షమించండి అన్నది. కౌశికుడు మండిపడ్డాడు. తన పతి సేవ చేసి వచ్చేసరికి లేటయిందని చెప్పింది. ఆయనకు ఇది క్షమించరాని నేరమన్నాడు కౌశికుడు. కోపంగా అన్నాడు, స్వామి, అనవసరంగా కోపం తెచ్చుకోకండి. తపోకులకు కోపం తగదు. ఒక పతివ్రతకు పతిసేవ ధర్మాన్ని మించిన ధర్మం లేదు. నేను కొంగను కాను నీ తపోదృష్టికి కింద పడడానికి. ఎక్కడో అడవిలో ఏకాంతంలో జరిగిన వృత్తాంతం ఈమెకు ఎలా తెలిసిందా అని కౌశికుడు దిగ్భ్రాంతి చెందాడు. పతివ్రత శక్తిని చూసి, అమ్మా, మీరు ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ సాధ్వి, మహాత్మా, కోపానికి మించిన శత్రువు లేదు. మీరు మిథిలా నగరానికి వెళ్ళి ధర్మవ్యాధిని కలుసుకోండి, అతను మీకు తత్వబోధ చేస్తాడు అని హితవు చెప్పింది. కౌశికుడు వెంటనే విధులకు ప్రయాణమైనాడు. ధర్మవ్యాధులను కనుగొని అక్కడికి చేరాడు. అతను ఒక కసాయి అని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. కౌశికుడిని చూసి ధర్మవ్యాధుడు, అయ్యా, దయచేసి తమను నా వద్దకు పంపిన సాధ్వీమణి కుశలమేన కదా అని ప్రశ్నించాడు. ఆ పతివ్రత విషయం ఈ వ్యాధునికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయాడు. అతిథికి ఆద్యబాధ్యలు ఇచ్చి తన తల్లిదండ్రుల సేవకే వెళ్ళాడు. ధర్మవ్యాధుడు వారి సేవ చేశాక కౌశికుడికి ఇలా ధర్మబోధ చేశాడు. అయ్యా, ఏ పని అయినా సరే నిష్కామ హృదయంతో ధర్మం తప్పకుండా చేస్తే అది మాధవ సేవే అవుతుంది. ప్రతి మనిషి తన స్వధర్మాన్ని, కుల వృత్తిని నిర్వహిస్తే ఈ సమాజం బాగా పునరాభివృద్ధి చెందుతుంది. లేదంటే కొన్ని రంగాలలోనే పురోగతి ఉంటుంది. కనుక జన్మనిచ్చిన తల్లిదండ్రులను సేవించడం మన కనీస కర్తవ్యం. అట్లు చేయని వాడు కృతజ్ఞుడు అవుతాడు. కృతజ్ఞతకు మించిన మహాపాపం మరి ఒకటి లేదు. మాతాపిత సేవ కంటే ఒకటే చాలు మనల్ని మోక్ష మార్గంలో నడిపించడానికి అని హితవు చెప్పాడు. ఈ హితబోధ విన్న కౌశికుడు ధర్మవ్యాధుల్ని వద్ద సెలవు తీసుకుని వెంటనే తను విస్మరించిన మాతాపితల దగ్గరకు వెళ్ళాడు. వారికి భక్తితో అనన్య సేవ చేసి తరించాడు. వేదాంత తత్వ జ్ఞానంతో, అధ్యాయంతో, మనసుతో, పరిశ్రమతో పొందే జ్ఞానాన్ని, మోక్షాన్ని మాతాపితల సేవతో పొందవచ్చునని గ్రహించాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటి అంటే, తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్న సూక్తి మనకు ఈ కథలో తెలిసింది.
కౌశికుడు వృధాగా కొంగ మీద, సాధ్వి మీద కోపగించుకొని తన తపోశక్తిని కోల్పోయాడు. పతివ్రత యొక్క శక్తి అమోఘం. కథలోని సాధ్వి కేవలం ప్రతిసేవ చేసి ఎంతో కఠిన తపస్సుతో గాని పొందలేని జ్ఞానాన్ని సంపాదించింది. కౌశికుడికి హితబోధ చేసింది. స్వధర్మ పాలన యొక్క శక్తి మనకు ధర్మవ్యాధుని వలన తెలుస్తుంది. ఇతడు కసాయివాడు అయిన స్వధర్మాన్ని నిర్వర్తించాడు కాబట్టి కౌశికుడికి హితబోధ చేయగలిగాడు. మాతాపితల సేవ యొక్క ఉన్నతత్వం, ప్రాముఖ్యత ధర్మవ్యాధుడు మనకు స్పష్టంగా చూపించాడు. జన్మనిచ్చిన వారికి కృతజ్ఞత చూపడం భారతి ఇలా ప్రథమ కర్తవ్యం అని చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే, ప్రతిరోజు సాయంత్రం కొన్ని పనులు చేస్తే మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు అని పండితులు చెబుతున్నారు. అయితే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. అన్ని పనులు చేయడానికి బద్దకిస్తాం. ఇదే మంచి సమయం అని అనుకొని నెగటివ్ ఎనర్జీ మన ఇంటిలోకి వస్తుంది. నెగటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు బయటకు పంపించాలంటే సోమవారం రోజు తలుపు మూలన ఇది పెట్టాలి. సోమవారం అందరూ ఇంటికి వచ్చేసిన తర్వాత భోజనం చేసి పాత్రలు కడిగి వంటగదిని శుభ్రం చేసి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ను తీసుకొని ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోవాలి, మా ఇంటి వారిపై ఉన్న ఏడుపులన్నీ కూడా పోవాలని బ్లూ పెన్తో రాసి ఆ పేపర్పై గల్లులుప్పును వేయండి. ఇప్పుడు గల్లుప్పు వేసిన పేపర్ను మీ ఇంటి ప్రధాన తలుపు మూలన పెట్టాలి. హాల్ రూమ్లో తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు మూలన ఈ ఉప్పు వేసిన పేపర్ను పెట్టి దానిపై ఒక ఎండు మిరపకాయని నిల్చోపెట్టాలి. ఎండు మిరపకాయ నెగటివ్ ఎనర్జీని త్వరగా ఆకర్షిస్తాయి. వీటికి చాలా శక్తి ఉంటుంది. వీటిని తలుపు మూలన పెట్టి లైట్స్ ఆఫ్ చేసి పడుకోవాలి. ఆ మరుసటి రోజు ఉదయం ఎవరు నిద్రలేవకముందు మీరు నిద్రలేచి ఉప్పు ఎండు మిరపకాయ పెట్టిన పేపర్ను పొట్లం కట్టి ఇంటికి దిష్టి తీసి బయట ఎవరూ తొక్కని చోట ఖాళీ ప్రదేశంలో పడవేయాలి. ఈ పరిహారం చాలా రహస్యంగా చేయాలి. ఇంట్లో వారికి మీకు తప్ప ఎవరికీ తెలియకూడదు. వీటిని బయట పడేసి వచ్చి కుదిరితే స్నానం చేయండి, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. తర్వాత ఇంటిని చక్కగా ఊడ్చి ఇంటిలో ధూపం వేయండి. ఈ పరిహారం ఎవరైనా సరే చేయవచ్చు. ఎవరు చేసినా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. రాత్రికి రాత్రే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఈ పరిహారం మీరు ప్రతి సోమవారం రాత్రి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఏదో తెలియని భారం తగ్గిపోయినట్లుగా ఉంటుంది. అయితే పరిహారం కుటుంబ సభ్యులంతా ఇంటికి వచ్చిన తర్వాతనే చేయాలి. తలుపు మూలన పేపర్ పెట్టిన తర్వాత మళ్ళీ తలుపులు తీయకూడదు. ఒకవేళ తీస్తే నెగటివ్ వెళ్ళిపోతుంది. పేపరు, ఉప్పు, ఎండుమిరపకాయ తలుపు మూలన పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితులలోనూ కూడా తలుపులు తీయకండి. ఇది మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా లాగేసుకుంటాయి. ఈ పరిహారం పూర్తయిన తర్వాత ఇంటిని చక్కగా ఊడ్చి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఇంకా మంచిది.
ఎక్కడైనా నెగటివ్ ఎనర్జీ ఉండిపోతే వీటి ద్వారా పోతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం రాత్రి తలుపు మూలన పెట్టి ఇది పెట్టి మీకు ఉన్న సమస్యలను, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.